m_news కి స్వాగతం. మండపేట పట్టణం సూర్య కన్వెన్షన్ హాల్లో మండపేటకు చెందిన అమ్మా భగవాన్ సేవా సమితి ఆధ్వర్యంలో సౌజన్య దాసీజీచే శ్రీ పరంజ్యోతి కలికి స్త్రీ శక్తివరం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండపేట పట్టణ ప్రథమ పౌరురాలు పతివాడ నూక దుర్గారాణి, జిల్లా రిటైర్డ్ జడ్జ్ కామేశ్వరి తదితర మహిళా ప్రముఖులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలను ఉద్దేశించి సౌజన్య దాసీజీ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మానసిక ఆరోగ్యంగా ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉండేందుకు తమ కుటుంబ సభ్యులతో పాటు పక్కవారితోనూ ఆప్యాయంగా మెలగాలన్నారు. ప్రతి ఒక్కరూ అందంగా తయారవడం ద్వారా, అలాగే వినోద కార్యక్రమాలు, పర్యటనలు చేయడం ద్వారా మన మనసు ఎంతో సంతోషంగా ఉంటుందో అని, అది నలుగురితో పంచుకున్నప్పుడే ఆ ఆనందం మరింత ఎక్కువగా ఉంటుందన్నారు. మహిళలు ఎంత పని ఒత్తిడిలో ఉన్నా రాగద్వేషాలు తావు లేకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడం ద్వారా సమాజంలో మీకు గౌరవం రావడంతో పాటు మీ ఆరోగ్యం బాగుంటుందన్నారు.
అంటే ఆహారాల విషయంలో ఇంక మరి అంతులేని వెరైటీస్ కదా. సో ఫుడ్ ఐటమ్స్ కానీ, మీ బట్టలు కానీ, మీ ట్రిప్పులు, సో ట్రిప్స్ వేయడం, టూర్లకు వెళ్ళడం, ఇవన్నీ ఎందుకు వెళ్తున్నారు చెప్పండి? వెరైటీ కోసం. నిజమే. మరి ఒక వెరైటీ అనేది మనిషికి ఉత్సాహాన్ని ఇస్తుంది కదా. ఒకే దగ్గర ఇంట్లో ఉండిపోయినప్పుడు మనకి ఎనర్జీ కూడా ఉండదు. అయితే ఆ వెరైటీగా ఉండే జీవితాన్ని మనము ఆశించే దాని వెనకాల అంతరార్థం ఏంటి చెప్పండి? ఎవరు ఆన్సర్ ఇచ్చారు? అమ్మ, వెరీ గుడ్. సంతోషం కోసం, మన ఆనందం కోసమే ఆ వెరైటీని కోరుకుంటున్నాం. ఒక తీర్థయాత్రకు వెళ్ళాలన్నా, ఒక టూర్ వెళ్ళాలన్నా, ఒక మంచి బట్టలు కట్టుకోవాలన్నా, ఒక అందంగా మీరు రెడీ అవడానికైనా, దేనికంటే దాంట్లోంచి ఒక ఆనందాన్ని కోరుతున్నాం. ఈ ఆనందాన్ని కోరడం అనేది మనసు యొక్క అవసరం. మనసు ఎప్పుడు ఆనందంగా ఉండాలని కోరుతుంది కానీ ఏడుస్తూ ఉండాలని కోరుతుందా? సో దాన్ని కూడా మీరు ఒక మిడిల్ పాత్రలో ఆశకి ఆ యొక్క అవసరాన్ని కూడా మీరు సంతృప్తి చేసుకున్నప్పుడు మీరు ఇంకా మీ లైఫ్లో ఉత్సాహంగా ఉంటారు, ఎంతో ఆనందంగా. ఆ ఆనందం కోసం మీరు వెరైటీ కోరుతున్నారు. ఓకే, మిడిల్ పాత్రలో ఆ వెరైటీని కోరినప్పుడు మీ జీవితం కూడా ఒక సంతృప్తిగా, ఒక ఆనందంగా, ఒక ఉత్సాహంగా ఉంటుంది. తర్వాత ఆ సాధించినప్పుడు నిజంగా ఆనందం ఎప్పుడు వస్తుంది చెప్పండి? సూక్ష్మంగా గ్రహించి చెప్పండి, గట్టిగా చెప్పమ్మా. సూక్ష్మమైన జ్ఞానం అది, అదే అత్యవసరం మనిషికి. నేను నా స్కూల్ ఫస్ట్ వచ్చా, నేను పెద్ద ప్రైజ్ పట్టుకొని వచ్చా. నిజంగా నా స్కూల్ ఫస్ట్ వచ్చినప్పుడు నాకు నిజంగా ఆనందం ఎప్పుడు వస్తుంది చెప్పండి? ఆ ప్రైజ్ని మా అమ్మ, మా నాన్న, మా అక్క చెల్లెళ్ళు అందరూ పొగిడినప్పుడు నేను పొందిన ప్రైజ్కి ఒక విలువ వస్తుంది.
కదా. అంటే నా గొప్పతనాన్ని పంచుకోవడానికంటూ నాకు నలుగురు ఉండాలి కదా. సో నేను సాధించిన విషయాన్ని నలుగురితో చెప్పుకున్నప్పుడు వచ్చే ఆనందం, నేను ఒక్కదాన్నే నాకే ప్రైజ్ వచ్చింది, నాకే ప్రైజ్ వచ్చింది, నాకే ప్రైజ్ వచ్చింది అని అనుకుంటే వస్తుందా? రాదు. అలాగా మీరు విలువలను కోరేటప్పుడు, ప్రాధాన్యత కోరేటప్పుడు బంధాలను తెగ్గొట్టుకుంటున్నారా? మీరు మిడిల్ పాత్లో వెళ్తున్నారా? లేకపోతే అతిగా ఆశించి మనసుని ఇరక్కొట్టుకుంటున్నారా? మనిషి మొహమే చూడని ఒక స్థితికి మీరు దిగజారుతున్నారా? ఆలోచించండి. అందుకే తెలియచెప్తున్నాను, మన భగవద్ధర్మం ఎప్పుడు కూడా ఏం నేర్పిస్తుందంటే, నువ్వు ప్రాధాన్యత కోరు, అయితే సన్మార్గంలో కోరుకో. నువ్వు మంచి పనులంటూ చేసుకుంటూ వెళ్ళావనుకో, ప్రాధాన్యత కోరకుండానే నీ దగ్గరకు వస్తుంది. నిజంగా చెప్తున్నాను, ఇది సాధన చేసిన వాళ్ళందరూ కూడా ఈ ప్రాధాన్యత లేదు, మా ఇళ్లలో విలువ లేదు, మాకు పెద్దగా లెక్క చూపించట్లేదు, లెక్క చేయట్లేదని ఎక్కువ బాధపడుతూ ఉంటారు. ఎందుకు బాధపడతారు తెలుసా? జీవితంలో ఏమీ సాధించినప్పుడు మనం ఇలా భిక్ష పాత్ర పట్టుకొని అందరి దగ్గర అడుక్కుంటాం. మనం సాధించిన వ్యక్తులమైతే అసలు నువ్వు నాకు ప్రేమ ఇచ్చినా ఇవ్వకపోయినా నాకు అసలు లెక్కే లేదు, ఎందుకంటే నా అచీవ్మెంటే నాకు గొప్ప.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.